నిర్మల్ పట్టణంలో పోలీసులు సాంప్రదాయాన్ని అవగాహనతో కలిపిన వినూత్న కమ్యూనిటీ బతుకమ్మను నిర్వహించారు. శ్రీనగర్ కాలనీ వాసవి కన్యకా పరమేశ్వరి మందిరంలో జరిగిన ఈ ఉత్సవాల్లో జిల్లా SP doctor G Janaki Sharmila IPS మహిళలతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సైబర్ క్రైమ్, ఆన్లైన్ మోసాలు, డ్రగ్స్ వంటి నేరాలపై అవగాహన కల్పించారు. మహిళల శక్తి ద్వారా సమాజంలో మార్పు తేవడమే లక్ష్యమని ఎస్పీ తెలిపారు. శివంగి టీం పోలీసులు పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని ఉత్సాహంగా ఆహ్లాదకరంగా మార్చారు.
మీకు తెలియని లింక్స్ అసలు ఎవరు కూడా నొక్కొద్దు. అలాగే మీరు ఫీడ్ చేసుకొని మీ చుట్టాల నెంబర్, చుట్టాలు లేకపోతే ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో మీరు ఫీడ్ చేసుకున్న నెంబర్ నుంచి వాట్సాప్ కాల్స్ వస్తే ఎప్పుడు కూడా లిఫ్ట్ చేయకండి. తెలియని లింక్స్ వస్తే అసలు క్లిక్ చేయొద్దు, ఎందుకంటే హ్యాక్ అయిపోతాయి మీ ఫోన్స్. ఆ తర్వాత మీ ఫోన్లో మీ మెసేజ్లో మీ డీటెయిల్స్ తెలుసుకొని మీ ఫొటోస్ అవి వాళ్ళు తీసుకొని రకరకాలుగా మార్పు చేసి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ విషయాలు మీ పిల్లలకి చెప్పాలా, మీరు మీ ఇంట్లో చదువుకునే ఆడపిల్లలకి, మగ పిల్లలకి అందరికీ చెప్పాలి. అలాగే మీ పిల్లలు ఎక్కడైనా దూరంగా చదువుకుంటున్నప్పుడు లేదా మీ హస్బెండ్ ఎక్కడో వర్క్ చేస్తున్నప్పుడు వాళ్ళని ఒక్కొక్కసారి చెప్పుకోలేకపోతూ ఉంటారు. అట్లాంటివి అంతా మీరు మంచిగా కూర్చొని పక్కన మాట్లాడితే వాళ్ళు చెప్తారు ఏం జరిగింది అనేసి. సో వాళ్ళు సంజాయించి చెప్పాలా. అలా చెప్పినప్పుడు వాళ్ళు ఏ రకమైన సాయం కావాలన్నా కూడా పోలీసులు మీకు హెల్ప్ చేస్తారు. చాలాసార్లు మా కంప్లైంట్ వద్దు, ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి చాలా మంది వస్తారు. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళనవసరం లేదు. డిపిఓ అంటే ఇక్కడ నేనుండే ఆఫీస్ ఉంటుంది, అక్కడికి వచ్చి నన్ను కలిస్తే మీ ప్రాబ్లమ్స్ అన్ని కూడా మేము చాలా వరకు సాల్వ్ చేయగలుగుతాం. అంటే ల్యాండ్ ఇప్పించడం అట్లాంటివి కాదు, ఫ్యామిలీకి సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉంటే రండి.